రంగారెడ్డి జిల్లా vishwabrahmana విశ్వకర్మల సౌజన్యంతో ఎల్బీనగర్ నియోజకవర్గం vishwabrahmana సంఘం ఆధ్వర్యంలో శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం, శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దేవాలయం ప్రాంగణంలో మంగళవారం శ్రీ విరాట్ vishwakarma జయంతి యజ్ఞ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిరికొండ మధుసూదనాచారి, తల్లోజు ఆచారి, జూలూరు గౌరీశంకర్, చిట్టనోజు ఉపేంద్రాచారి, లాలుకోట వెంకటాచారి, వేములవాడ మదన్ మోహన్ చారి, పులిగిల్ల రంగచారి, పులిగిల్ల శ్రీనివాసాచారి, కుందారం గణేష్ చారి, సుంకోజు కృష్ణమాచారి మరియు ఇతర ప్రముఖులు పాల్గొని vishwakarma భగవాన్ విశ్వ సృష్టికర్త అని సకల లోకానికి vishwakarma గురించి తెలియజేయడం మరియు విశ్వకర్మల ఐక్యత సమాజానికి తెలియజేయడానికి ఇది వేదిక అని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో సుమారు 5000 మంది పాల్గొన్నారు. అలాగే కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యజ్ఞ కమిటీ అధ్యక్షులు మల్లోజు నరేష్ చారి, ప్రధాన కార్యదర్శి నారోజు కొండలాచారి, కోశాధికారి చెన్నోజు సింహాద్రిచారి, జిల్లా vishwabrahmana సంఘం అధ్యక్షులు పులిగిల్ల శ్రీనివాసాచారి, ఎల్బీనగర్ నియోజకవర్గం గౌరవ అధ్యక్షులు నాగోజు రామాచారి, అధ్యక్షులు పర్వతం శ్రీనివాసాచారి, ప్రచార కార్యదర్శి అందోజు శ్రీనివాసాచారి, కోశాధికారి పొల్లోజు రమేష్ చారి, ప్రచార కార్యదర్శి దార్ల శ్రీనివాసాచారి తదితరులు పాల్గొన్నారు.
అనేక సంవత్సరాలుగా ఎల్బీనగర్లో vishwabrahmana పెద్దలందరూ కూడా vishwakarma జయంతిని జరుపుతూ వస్తున్నటువంటి సందర్భంగా ఈ కార్యక్రమానికి ఈరోజు హాజరైనటువంటి మా ఆడబిడ్డలకు, అన్నదమ్ములందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ vishwakarma బంధువులందరికీ మనవి చేస్తూ ఉన్నా. నేను గతంలో 100 సార్లు చెప్పినా ఇంకొక 500 సార్లు చెప్పడానికి సిగ్గుపడ. ప్రపంచాన్ని శాసించేటి మూడు: ఒకటి డబ్బు, రెండు రాజ్యాధికారం, మూడు జ్ఞానం. మరి రాజ్యాధికారంలో మనం కనబడతలేం, డబ్బులో కనబడతలేం. కనీసం మీ పిల్లల్ని బాగా చదివించుకుంటే జ్ఞానంలోనైనా కనబడతాం. ఆ జ్ఞానమే ప్రపంచాన్ని శాసిస్తుంది. కాబట్టి ఆ రకంగా మన పిల్లల్ని విజ్ఞానవంతులను చేసుకొని మన జీవితాన్ని తీర్చిదిద్దుకోవాలి. సమాజంలో మనదైనటువంటి ముద్ర చూపించేటువంటి మంచి రోజులు రావాలి అనేటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఇక్కడ ఉండేటువంటి ఈ నిర్వాహకులు కావచ్చు, vishwabrahmana ఎల్బీ నగర్కు సంబంధించినటువంటి పెద్దలు కావచ్చు, దయచేసి ఎవరైతే కార్యక్రమాలు చేస్తున్నటువంటి పెద్దలు ఉన్నారో అట్టడుగున ఉన్నటువంటి ఏ విశ్వబ్రాహ్మణునికి కష్టం వచ్చినా అది మన కష్టంగా భావిద్దాం. మనకు తోచిన విధంగా అటువంటి కుటుంబాలను ఆదుకుందాం. వారికి ఉండేటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడానికి మానసికంగా ఇతరత్ర కూడా మనం ఉపయోగపడే విధంగా మన చర్యలు, మన కార్యక్రమాలు కొనసాగాలి అనేటువంటి విషయాన్ని మనవి చేసుకుంటూ ఈరోజు చాలా చక్కటి కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకు, సహకరించినటువంటి ప్రతి ఒక్కరు కూడా మరొక్కసారి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ సెలవు.
ఆ vishwakarma భగవానుని యొక్క ఆశీర్వాదం ఉన్నది కాబట్టి ఇలా వాడ వాడలో కూడా vishwakarma జయంతులు జరుగుతున్నాయి. కాబట్టి మన ఐక్యత ముందుకు పోతున్నది. దాన్ని ఇంకా ముందుకు పోయే ప్రయత్నం మన అందరం కూడా చేద్దాం.
విశ్వకర్మలకు సంబంధించిన దాంట్లో మయుడులాగా అన్ని మనం నిర్మిస్తున్నాం, కానీ మనల్ని ఇళ్లలో మాత్రం రానియట్లే, ఆ ఇల్లు మాత్రం మనవి కావు. మనం నిర్మిస్తున్నాం, నిర్మించినటువంటి దాంట్లో మనల్ని మాత్రం లోపలికి రానియట్లేదు. బీసీలకు సంబంధించిన దాంట్లో ఈ రోజు ఒక చైతన్యం వస్తుంది. బ్రహ్మంగారు చెప్పినటువంటి కాలజ్ఞానం ఏంటంటే, విశ్వకర్మలతో పాటుగా బ్రహ్మంగారు చేసిన పని ఏంటంటే, మైనారిటీలకు సంబంధించినటువంటి సిద్ధుని తెచ్చుకుని తన పక్కన పెట్టుకున్నాడు, దళితుడైనటువంటి కక్కడిని తీసుకొచ్చి తన పక్కన పెట్టుకున్నాడు. సర్వమత సమానత్వాన్ని చాటి చెప్పినటువంటి గొప్ప ప్రవక్త పోతులూరి వీరబ్రహ్మం గారు. కాబట్టి మనకు మనంగా మన సంఘాన్ని మనం చూసుకోండి, మన విశ్వకర్మలందరూ ఐక్యంగా ఉండాలి. ఈ ఐకమత్యంతో పాటుగా అన్ని కులాలను కలుపుకొచ్చేటువంటి బహుజన సంస్కృతిని కూడా మనం నేర్చుకోవాలి.
vishwakarma జయంతి ఎప్పుడో 2004లో నేను లా చదువుతున్న విద్యార్థిగా ఇక్కడనే మహాత్మా గాంధీ కాలేజీలో లా విద్యార్థిగా ఉంటి. నాటి నుంచి ప్రతి సంవత్సరం vishwakarma జయంతి వేడుకలకి lbnagar ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో బ్రహ్మాండంగా చేస్తున్నటువంటి ఈనాటి ఈ కార్యవర్గ సభ్యులు కావచ్చు, అధ్యక్షులు కావచ్చు, వీళ్ళందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా, అభినందనలు తెలియజేస్తా ఉన్నా. తెలంగాణ రాష్ట్రం కావాలని చెప్పి ఆనాడు తెలంగాణ ఉద్యమాన్ని నిర్మించి తెలంగాణ ఉద్యమాన్ని 50 సంవత్సరాలు భావజాలంతో ఈ సమాజానికి అందించినటువంటి మహానుభావుడు జయశంకర్ సారు మన vishwakarma బిడ్డ అనే విషయాన్ని మనం గమనంలోకి తీసుకోవాలి. ఆ తర్వాత కాలంలో ఉద్యమం జరుగుతుంటే తెలంగాణ రాష్ట్రం వస్తుందా రాదా, మరి ప్రజలు ఏమైపోతారు, మళ్ళా ఆంధ్రలో పరిపాలన కొనసాగుతుందా అని చెప్పి తెలంగాణ రాష్ట్రం కావాలని ఇదే lbnagar చౌరస్తాలో మరి మంటల్లో మాడిపోయినటువంటి శ్రీకాంతాచారి గారు కూడా ఒక vishwakarma అనే విషయాన్ని మనం గమనంలోకి తీసుకోవాలి. మిత్రులారా, వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో గత 10 సంవత్సరాల పరిపాలన జరిగింది. దేనికైనా కూడా రాజకీయం అనేది కీ రోలు. రాజకీయంలో భాగస్వామ్యం లేకపోతే ఆ జాతి అంతరించిపోతుందని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పడం జరిగింది. కానీ వచ్చిన ఈ 10 సంవత్సరాలలో మనకి ఒక మధుసూదనాచారి గారు స్పీకర్ గా, తర్వాత గౌరీ శంకర్ గారు సాహిత్య అకాడమీ చైర్మన్ గా, ఒక ఉపేందర్ బీసీ కమిషన్ మెంబర్ గా గత 10 సంవత్సరాలలో మన హక్కుల కోసం మాట్లాడటానికి రాజకీయంగా ఒక ముగ్గురు నలుగురు వ్యక్తులను ఆచరణ బీజేపీలో కొనసాగటం జరిగింది.
2008 సంధి ప్రతి కార్యక్రమానికి ముందుండి చేసిన. lbnagar నుంచి నేను రాష్ట్రంలోకి వెళ్ళిపోయినాక ఇది మూడోసారి రావడం. మన పర్వతం శ్రీనన్న గారు పట్టుబడిచి రమ్మని last year, before last year, ఈ ఇయర్ నేను వచ్చినాను. 2018లో మాత్రం నేను కంపల్సరీగా ఒక మగ పిల్లగాని కన్నా ఎక్కువగా నేను ఈ కార్యక్రమానికి ముందుండి చాలా కార్యక్రమాలు చేసిన. lbnagar గుడి నుంచి కూడా మన vishwakarma జయంతి చాలా వైభవంగా చేసుకున్నాము. ఇప్పటికి కూడా అట్లనే జరుగుతుంది lbnagar లో.
మొట్టమొదటి శిల్పి ఏం చేసుకున్నా కూడా మానవ నాగరికత ఈ భూమి మీద మొదలైంది. దానికి గుర్తుగా ఆ మహనీయుడి జయంతిగా ఇవాళ జయంతిని ఇవాళ ఒక యజ్ఞంగా ఒక గొప్ప మానవ చరిత్రని మలుపు తిప్పినటువంటి ఈ మహనీయుడు దీన్ని ఇవాళ ఒక యజ్ఞంగా గొప్పగా జరుపుకుంటాం. అంత గొప్ప చరిత్ర ఉన్నటువంటి మనం లేకుండా.
ఈ యజ్ఞ మహోత్సవం.
శ్రీ విరాట్ vishwakarma భగవాన్ యొక్క యజ్ఞ మహోత్సవ కార్యక్రమం lbnagar vishwabrahmana సంఘం వాళ్ళు నిర్వహించడం మొదలుపెట్టి ఈ సంవత్సరం 18వసారి ఈ కార్యక్రమాన్ని భారీ ఎత్తున చేసి అందరి మనల్ని చూరగొంటున్నటువంటి విషయం. vishwakarma భగవానుడు చేసి మేమందరం చేసే యజ్ఞం మొత్తం విశ్వశాంతి కొరకు, మా ఒక్క విశ్వకర్మీలే బాగుండాలని కాదు, మన ప్రపంచం మన భారతదేశమే కాకుండా యావత్ విశ్వం గురించి శాంతియుతంగా ఉండాలనే కోరికతోటి ఈ యజ్ఞాన్ని జరిపించడం జరుగుతుంది. ఇది 18వసారి వీళ్ళు చేస్తున్నారు. వీళ్ళు ధన్యులు, ఎందుకంటే ఈ కార్యక్రమం జరపడం చాలా గొప్ప విశేషం. vishwakarma భగవానుడు అంటే ఈ విశ్వాన్ని సృష్టించినటువంటి వాడు. మనకి ఈ భూమి, ఆకాశము, నీరు, అగ్ని ఇవన్నీ ఏమీ లేనప్పుడు ఆ vishwakarma స్వరూపుడు ఉద్భవించి ఈ భూమిని, నీటిని, అగ్నిని వగైరా అన్నిటిని కూడా సృష్టించడం జరిగింది, ఆకాశాన్ని. తర్వాత విష్ణు మహారాజుకు వైకుంఠాన్ని, శివునికి కైలాసాన్ని, బ్రహ్మకు స్వర్గలోకాన్ని, ఇవన్నీ కూడా ఇంద్రునికి ఇంద్రలోకాన్ని, ఇవన్నీ కూడా నిర్మించి ఇచ్చినటువంటి వ్యక్తి. ఆయన మన పంచభూతాల్లో మనము విశ్వకర్మీలు, మనం మన యొక్క చేతి వృత్తుల పనుల ద్వారా ఈ పంచవృత్తులను మనం చేపట్టి మన ప్రపంచాన్ని ఆదుకుంటున్నటువంటి సమయం ఇది. విశ్వశాంతి మొత్తం యావత్ ప్రపంచానికి మేలు జరిగే విధంగా భగవంతుడు vishwakarma భగవానుడు ఆశీర్వదించాలని సదుద్దేశంతో విశ్వకర్మీలు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం చాలా గొప్పది.
ఈరోజు ఇక్కడ vishwakarma భగవాని యజ్ఞ మహోత్సవము జరిపించినాము. ప్రతి సంవత్సరం ఇక్కడ మేము lbnagar కాన్స్టిట్యున్సీలో vishwakarma శ్రీ vishwabrahmana vishwakarma సంఘము ఆధ్వర్యంలో కమిటీ వేయడం జరుగుతుంది నియోజకవర్గంలో. ఆ కమిటీలో ఈ సంవత్సరము అధ్యక్షునిగా మల్లోజు నరేశ్చారి, ప్రధాన కార్యదర్శిగా నారోజు కొండలాచారి, కోశాధికారిగా సింహాద్రిచారి, ప్రచార కార్యదర్శులుగా షణ్ముఖాచారి, నరసింహాచారి, మొత్తం కార్యవర్గం ఎన్నుకోవడం జరిగింది. కావున ఈ సంవత్సరం మేము ప్రతి ఒక్కరిని ఇన్వైట్ చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం 18వసారి ఇక్కడ జరగడము ఈ ప్రసన్న ఆంజనేయ స్వామి టెంపుల్ ప్రాంగణంలో శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ప్రాంగణంలో జరపడం జరుగుతుంది. ప్రతి ఒక్క గాథలో కూడా vishwakarma ఉంటాడు. vishwakarma అంటే ఏమనుకుంటారు అంటే మిగతా జాతి మొత్తము ఓన్లీ విశ్వకర్మలు వాళ్ళ వాళ్ళ యొక్క కులదైవం అనుకుంటారు. కాదు, జాతి మొత్తం ఈ సృష్టికే మూల కారణం. కావున ప్రతి ఒక్కరూ ఈ యొక్క విశ్వకర్మను ఇప్పుడు గణపతి నవరాత్రులు ఏ విధంగా జరుపుకుంటారో వాడవాడలా జరగాలని ఆకాంక్షిస్తూ మా యొక్క నాకు ఈ బాధ్యతలు అప్పగించిన శ్రీ రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు పులిగిల్ల శ్రీనాన్న గారు, అలాగే నియోజకవర్గం అధ్యక్షుడు పర్వతం శ్రీనన్న గారు, వాళ్ళ కమిటీ వారికి నా యొక్క ధన్యవాదాలు.
lbnagar నియోజకవర్గ vishwabrahmana vishwakarma సంఘం ఆధ్వర్యంలో కమిటీ వేయడం జరిగింది. ఈ vishwakarma యజ్ఞ మహోత్సవం ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా బ్రహ్మాండంగా జరుగుతుంది ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం కూడా యజ్ఞం కమిటీ ద్వారా నిర్వహించడం జరిగింది. ఆ కమిటీ అధ్యక్షులుగా మల్లోజు నరేష్ చారి గారు, జనరల్ సెక్రటరీగా నారోజు కొండలాచారి గారు, కోశాధికారిగా చెన్నూరు సింహాద్రిచారి గారు, మన ప్రచార కార్యదర్శిగా షణ్ముఖాచారి గారు, నరసింహాచారి గారు చాలా అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని నెల రోజుల నుంచి శ్రమించి వ్యయ ప్రయాసాలకు ఓర్చి అంగరంగ వైభవంగా విజయవంతం చేయడానికి కారకులైనందుకు వారికి నియోజకవర్గ తరపు నుంచి వారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతూ, వచ్చిన భక్తులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ జై vishwakarma.
ఈరోజు ఇక్కడ lbnagar ప్రాంగణంలో వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా ఈ యొక్క vishwakarma జయంతి మరియు ఆరాధన కూడా ప్రతి సంవత్సరం చేసుకుంటాము. ఈ యొక్క vishwakarma జయంతి అంటే ఈ యొక్క యజ్ఞం అనేది ఓన్లీ విశ్వబ్రాహ్మణుల గురించే కాదు, యావత్ ప్రపంచం మంచిగా ఉండాలనే కోరికతోని ఈ యొక్క యజ్ఞం కూడా జరపడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాలకి తాండోపతాండాలు కూడా చాలామంది కూడా ఇక్కడ భక్తులు రావడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులు ఎమ్మెల్సీ సిరికొండ మధుసూదనాచారి, మా రాష్ట్ర అధ్యక్షులు వేములవాడ మదనాచారి గారు, రాష్ట్ర అధ్యక్షులు మనుమయ సంఘం సుంకోజు కృష్ణమాచారి గారు, మరి రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు పులిగిల్ల శ్రీనివాసాచారి గారు, మరియు lbnagar నియోజకవర్గం అధ్యక్షులు పర్వతం శ్రీనివాసాచారి గారు, మరి కమిటీ ఎల్బీనగర్లో 22 సంఘాలు మొత్తం టోటల్గా ఈరోజు ఒక 3000 నుంచి 4-5 వేల మంది రావటం జరిగింది. మరి అన్నదానం కూడా చాలా చక్కగా జరగటం జరిగింది. మరి ఈ యొక్క యజ్ఞం అనేది చాలా గొప్పగా అందరూ బాగుండాలనే కోరికతోని ఇది చేయటం జరిగింది. దీనికి అందరూ కూడా సహకరించారు. ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు.
జయ vishwakarma. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా సెప్టెంబర్ 17 ఈరోజు lbnagar శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి దేవాలయ ప్రాంగణంలో విజయవంతంగా యజ్ఞాన్ని జరుపుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి రాష్ట్ర నాయకులు, జిల్లాల నాయకులు, స్థానిక రాజకీయ నాయకులు అందరూ పెద్ద పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేశారు. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా యజ్ఞంలో పాల్గొన్న కుల బాంధవులందరికీ కూడా భగవంతుని యొక్క ఆశీస్సులు ప్రతి సంవత్సరము అంచెలంచెలుగా ఎదుగుతూ వాళ్ళు యావత్ జీవితంలో కూడా ఉన్నత స్థితికి వెళ్తున్నారు. కావున ఈ యజ్ఞంలో విరివిగా పాల్గొంటున్నారు. ఈ vishwakarma సృష్టి భగవానుని యొక్క ఆధీనంలో ఉన్నటువంటి పంచభూతాల సాక్షిగా lbnagar ప్రాంగణంలో యజ్ఞం నిర్వహించుకున్నాం. ఇటు యజ్ఞంలో అనాదిగా సంఘాలు కమిటీలను వేస్తున్నాయి. ఈ సంవత్సరం కూడా అదే విధంగా నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీ విజయవంతంగా నెల రోజులు నిర్విరామంగా కష్టపడుతూ ఆ కమిటీ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసింది. అట్టి కమిటీకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ఈ కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా నా జీవితం కూడా ధన్యమైందని భావిస్తూ ఆ vishwakarma భగవాను సాక్షిగా ఎల్బీ నగర్లో ఉన్నటువంటి శ్రీ గోవిందమాత సహిత పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి సాక్షిగా ఈ యజ్ఞంలో పాల్గొన్నందుకు నేను ధన్యునని భావిస్తూ జై vishwakarma.
18 సంవత్సరాల నుంచి నూతనంగా కమిటీ వేయడము, మరి ఆ కమిటీతోటి ప్రతి సంవత్సరము ఒక యజ్ఞం జరిపించుకోవడం, ఆరాధన జరిపించుకోవడం, రెండు కార్యక్రమాలు చేస్తారు. మరి గత గత సంవత్సరాల నుంచి గొప్పగా పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా మెరుగ్గా, మళ్ళీ వచ్చే సంవత్సరం ఇంకా మెరుగ్గా ఈ యొక్క సేవలు చేసినందుకు ఆ దేవుడు మాకు అలాంటి ఆశీస్సులు మాకు కలిగిస్తున్నాడు. అందుకే ఈ యొక్క అంగరంగ వైభవంగా ఈ ప్రతి సెప్టెంబర్ 17 కొత్త కొత్త ఆలోచనలతో, కొత్త కొత్త జనాలతో, జనాలు కూడా చాలా చక్కగా రాష్ట్ర నాయకులు, మరి ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న రాజకీయ నాయకులు అందరూ, రాజకీయ నాయకులు కూడా మా ప్రోగ్రాంకి అందరూ అటెండ్ అయ్యి ఈ యొక్క యజ్ఞ మహోత్సవాన్ని విజయవంతం చేస్తారు.
భక్తులందరికీ తెలియజేయనగా శ్రీ vishwakarma యజ్ఞ మహోత్సవంలో ఈరోజు ఇక్కడ vishwakarma సాక్షిగా ప్రసాదం జరిగింది.
మరి ఈనాడు ఈ కార్యక్రమానికి వచ్చిన మా భక్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
లడ్డు పోయిన సంవత్సరం 3 రోజులు, 3 రోజులు, 500 రూపాయలు.
సెప్టెంబర్ 17 vishwakarma మహాయజ్ఞం జరిగింది. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్ ప్రాంగణంలో శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం ప్రాంగణంలో జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన భక్తులందరికీ పేరు పేరున మా కమిటీ తరపున కమిటీగా నేను ముందుగా ఈ కమిటీ కోశాధికారిగా గత నెల రోజుల నుంచిగా చాలా ప్రచారం చేసుకుంటూ ఈ యజ్ఞ మహోత్సవానికి చాలా చేశాము.
జై vishwakarma భగవానికి. అధ్యక్ష శ్రీనన్న గారు, దయానంద గారు,
నేను హయత్ నగర్ నార్త్ vishwakarma సంఘం నుంచి సెలెక్ట్ వచ్చి నేను ఇక్కడ ఈ lbnagar నియోజకవర్గ కమిటీకి కోశాధికారిగా ఉన్నాను. ఈ నెల రోజుల నుంచి vishwakarma యజ్ఞం గురించి చాలా చేసి ఈరోజు ఇంత విజయవంతంగా చేసిన వాళ్ళకు ఆ దేవుని సేవలో నేను చేసినందుకు నేను ధన్యుడని నేను అనుకుంటున్నాను.
సీనన్నా, సీనన్నా.
అలాగే ఈ vishwakarma యజ్ఞం మన భారతదేశంలో ఒక 3-4 రాష్ట్రాలలో సెలవు దినాలుగా ప్రకటిస్తుంది.
జయ శ్రీ vishwakarma భగవానికి. అధ్యక్ష శ్రీనన్న గారు, భరత శ్రీనన్న గారు, కులబంధువులు ఎవరైనా.
కానీ మన రాష్ట్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా vishwakarma జయంతిని యజ్ఞ మహోత్సవం కానీ అసలు చూపడం అనేది లేనే లేదు. ఎట్లని ఈ వాయిస్ అనేది ఈ న్యూస్ ద్వారా మన రాష్ట్రం మొత్తానికి ఇది చేరాలి. ఇంక వచ్చేసరికైనా vishwakarma యజ్ఞానికి సెలవు ప్రకటించేటట్టు నేను పాత్రికేయుల పాత్ర కూడా ఉండాలి. జై vishwakarma, జై జై vishwakarma.
జై vishwakarma.